Welcome to VRM media. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఊరు మన పంటలు ప్రోగ్రాంలో కొణిజర్లలో గ్రామంలో ఉన్న ఒక రైతుని కలవడానికి వచ్చాం. గత సంవత్సరం 2 సంవత్సరాల నుంచి గేదెలు ఇక్కడ పెట్టుకొని ఫార్మింగ్గా పెట్టుకొని వ్యవసాయం చేసుకుంటున్నారు. ఈ గేదెలతో పాటు ఇక్కడ వ్యవసాయం కూడా ఉంది ఆయన గారికి. అలానే కొన్ని కోళ్ళు, కొన్ని గొర్రెలు అలాంటివి కూడా పెంచుతున్నారు. ఎందుకంటే కొత్తగా యువత ఇలాంటివి చేయడానికి వచ్చే వాళ్ళకి ఎలా చేయాలి, ఏంటి వాటికి ఉన్న కష్టాలేంటి, నష్టాలేంటి, లాభాలేంటి, అవన్నీ విషయాలు ఆయన నోటి ద్వారా తెలుసుకుందాం. పదండి.
నమస్తే అండి, మాది కొణిజర్ల మండలం అండి. ఇక్కడ మనం శివాలయం దగ్గర డైలీ ఫామ్ పెట్టుకున్నాం. అయితే ఈ డైలీ ఫామ్ సొంతం ఓన్ పెట్టుకున్నామండి. ఇది మనకి సొంతం చేసే వాళ్ళకైతే ఏమైనా లాభం ఉంటుంది, కానీ బీహార్ వాడిని పెట్టి ఆన్లైన్లో పెడితే మనకి గిట్టుబాటు కాదు. ఇక్కడ మన పచ్చ మేత అంతా మాదే అండి, మేమే చేసుకుంటాం మూడు పిల్లలు. మనం సొంతం చేసుకుంటే ఏదైనా మిగిలిద్దండి. బీహార్ వాడిని పెట్టి ఇవన్నీ చేస్తే రూపాయి బిల్ల కూడా మిగలదు.
ఇప్పుడు ఎన్ని గేదెలు ఉన్నాయి మీకు?
మాకు 12 ఉన్నాయండి.
12 గేదెలు. ఆ 12 గేదెలు అంటే ఎంతకాలం, అంటే ఫస్ట్ ఎన్ని గేదెలతో స్టార్ట్ చేశారు?
అదే అయ్యే గేదెలు స్టార్టింగ్.
ఫస్ట్ 12 గేదెలతో స్టార్ట్ చేశారు. మరి వాటికి దూడలు ఎన్ని ఏంటి మరి వాటి?
దూడలు అవన్నీ ఇక ఇంకా పాలిస్తూనే ఉన్నాయి, తీసేయలేదు.
ఆహా
ఒకవేళ తీసే కాడికి వస్తే ఇప్పుడు కొన్ని నిండు దూడి ఉన్నాయి, కొద్దిగా లేగ దూడి ఉన్నాయి.
ఆహా
ఇంకొక నిండు దూడి ఇంకొక 4-3 నెలలు ఈనేస్తాయి.
ఆహా
లేగ దూడి అంటే ఇంకొక 5 నెలలు మేపుకుంటే మళ్ళీ ఈనేస్తాయి. ఇక
ఓకే. ఇప్పుడు మీకు ఎన్ని లీటర్లు పాలు వస్తున్నాయి? ఒక గేదెకి ఎన్ని వస్తాయి?
మాకు ఒక్కొక్క గేదె 10 ఇస్తుందండి.
ఒక గేదె 10, అంటే ఉదయం సాయంత్రం కలిపి 10 ఇస్తుంది.
ఒక్కొక్క 2 పూట్ల కలిపి 10 ఇస్తుంది.
ఆహా.
అది మనకి ఇప్పుడు టైం దాటిపోయింది కదా, 1 ఇయర్ అయింది కదా, ఇక ఇప్పుడు కొద్ది తగ్గేసాయి. ఇక ఒక 7 నెలల వరకు తగ్గకుండా, 7-8 నెలలు తగ్గకుండా 10 లీటర్లు ఇచ్చేస్తాయి.
తగ్గినాయి. ఆహా. 10 లీటర్లు ఇస్తాయి. ఓకే. ఆహా. అంటే మీరు ఇప్పుడు సంవత్సరానికి అంటే ఇది ఒక సంవత్సరం ఒక గేదె డెలివరీ అయిన తర్వాత సంవత్సరం పాలిస్తుంది.
సంవత్సరం అయింది కరెక్ట్గా, సంవత్సరం అయింది, సంవత్సరం ఇస్తూనే ఉంది.
సంవత్సరం సంవత్సరం ఇస్తున్నాయి. ఓకే ఓకే ఓకే. అంటే ఈ గేదెలు నాటు గేదెలేనా లేకపోతే అన్ని గౌడిగే ముర్రా జాతి గేదెలు?
లేదండి, అన్నీ ముర్రా జాతి.
ఓకే ఓకే ఓకే.
నేను రాజమండ్రి దగ్గర ఎర్రవరంలో కొనుక్కొచ్చేయండి.
ఆహా. ఇప్పుడు కొత్తగా పెట్టుకున్న వాళ్ళని అనుకుంటే ఏ గేదెలు పెడితే మంచిది అంటారు?
మన ముర్రా జాతే కావాలండి, ఎందుకంటే మనకు పాలు ఎక్కువ ఉంటాయి.
ముర్రా జాతి.
ఈ నాటు గొడ్లు ఒక 2 దాదుకునే కాడికి దాన్ని ఒక్కదాన్ని దాదుకుంటే మనకు వాటి మందం పాలిస్తుంది. మనకు దానా అంటే దానా అంత అవసరం కాదు. మన పచ్చి మేత ఎక్కువ ఉంటే దానా కొద్ది తక్కువ వేసినా ఏం కాదు. అచ్చం దానాల మీద ఆధారపడాలంటే మనకి ఉండవు.
కాదు కాదు. ఆహా.
మేము పచ్చి మేత బయటకు ఉంచి మేపుతాం కదా, ఇక వాటి వల్ల మేము దానా తక్కువ వేస్తాం.
ఆహా. ఆహా.
ఒక కేజీ వేసే కాడ అర కేజీ చేస్తాం. అర కేజీ వేస్తే వాటికి గిట్టుబాటు అయిపోయింది.
ఓకే
అది మేపకుండా ఇంటి దగ్గర ఉంటే వరకు రోజు ఒక్కొక్క దానికల్లా 3 కేజీలు, సాయంత్రం పొదలపూట కలిపి 3 కేజీలు ఇవ్వాలి.
ఓకే ఓకే. ఇప్పుడు మనం కొత్తగా పెట్టే వాళ్ళకి గేదె, మన సూడు గేదె కావాలనుకోండి, ఎంతలో రావచ్చు?
ఇప్పుడు దాన్ని ఇవాళ పొజిషన్ బట్టి ఇవాళ డిమాండ్ ఉందండి.
ఆహా.
ఇంకొక 20 రోజులు అయితే ఇంకా తగ్గుతాయి.
తగ్గుతాయి.
అది
అది అందాజు ఎంత రేటు ఉండొచ్చు ఒక గేదె?
ఇప్పుడు ఒక గేదె అంటే ఒక మనం కొనుక్కొచ్చే 1,10,000 అండి అది.
1,10,000.
ఇప్పుడు మామూలుగా అనుకో ఈ రేంజ్లో ఇది సూటిదే, అది సూటిదే.
ఇది
ఇప్పుడు మినిమం ఒక 60,000 ఉంటుంది అది.
60,000. ఏది సూడి గేదె మామూలు.
60 సూటి గేదె మామూలు. ఇంకొక 5 నెలలు టైం పట్టిద్ది తినడానికి.
5 నెలలు వినటానికి 5 నెలలు టైం పడుతుంది, అయినా 60,000 వచ్చేస్తుంది.
60,000 వచ్చింది. ఇంకొక నెల అయితే వరకు, నెల 20 రోజులు అయితే వరకు ఇంకా డౌన్ అయిపోయింది కొద్దిగా.
రెడీమేడ్గా కావాలంటే అప్పటికే ఈ నుండి తెచ్చుకోవాలంటే ఎంత ఉండొచ్చు?
మనం ఎన్ని తెచ్చుకోవాలా, ఇన్ని తెచ్చుకోవాలి.
ఓ 10 లీటర్లు ఇచ్చేది
అక్కడైతే మన రాజమండ్రి దగ్గర అయితే కొద్దిగా 90,000 1,00,000 రూపాయల వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి.
అయితే ఇక్కడ జాతులు మనం మేపలేము వాటిని, ఇవ్వు పాలు ఇవ్వు.
ఇవో ఇవో
ఇప్పుడు 4 శాలతీల పాలు ఒకటే ఇచ్చిద్దండి నాటు బరిగొడ్లల్లా.
ఓకే ఓకే. అట్లనే ఈ వీటికి జబ్బులు ఏమొస్తాయి?
నా దగ్గరకు వచ్చిన తర్వాత అయితే ఏమీ రాలేదండి అస్సలు.
జబ్బులు ఏం అంటే ఈ వాతావరణం అంటే సెట్ అయింది, బాగుంది.
చెట్టు అయింది వాటికి, చెట్టు అయింది. నా దగ్గరకు వచ్చిన తర్వాత ఇంతవరకు నేను దేనికి ఒక సూదేపీలే.
ఓకే ఓకే.
అప్పుడప్పుడు కొద్దిగా ఏదన్నా మన అరుగుదల కాకపోతే గ్యాస్ ప్రాబ్లం, గ్యాస్ బట్టి అయితే అప్పుడు కొద్దిగా ఇండిషన్ లేపిస్తాం.
Okay okay.
Local doctor ఉండి వస్తాడు.
అంటే ఈ దోమలకి ఇవి కూడా వీటి మీరు దోమ తెర
అసలు ఏమీ రావు, ఇళ్ళకి చిన్న పురుగు కూడా రాదు. మొత్తం నైట్ కుషా అయితే అన్నీ కప్పేస్తా, క్లోజ్ చేస్తా, ఏమీ రావు ఇక్కడికి.
మొత్తం క్లోజ్ చేస్తారు. ఓకే ఓకే.
అది
అంటే మీరు రోజు ఎన్ని గంటలు పని చేస్తారు గేదెల్లో?
గేదెల్లోన తెల్లారుజామున 4 గంటలకు లేసేస్తాండి. 4 గంటలకు లేసేస్తే ఒక 6:00కల్లా పాలు తీసేస్తా.
తీస్తారు.
క్యాళి మళ్ళీ 9ంటికి మొదలేస్తాం.
ఆహా!
షెడ్డు కడుక్కోవటం, పేడకలు తీయటం, ఇక ఒక గంటలో అవి అయిపోతాయి.
ఆహా!
ఒకవేళ బయట ఖాళీతలం ఉంటే బయటికి వెళ్ళిపోతాయి.
హ్మ్. హుహు.
ఖాళీతలం లేకపోతే మళ్ళీ ఎమ్మటే 10 ఎమ్మటే జాడు కోసుకొచ్చేసి 10:00కల్లా కంప్లీట్ చేస్తాం.
హుహు.
మళ్ళీ 1 గంట అప్పుడు ఒకసారి మేత వేస్తాం.
హుహు.
మళ్ళీ సాయంత్రం 3 కాడ నుంచి మళ్ళీ స్టార్టింగ్.
అది. ఇప్పుడు నేను జనరల్‌గా గేదెలు కాసేవాళ్ళు పెట్టేవాళ్ళు ఏంటంటే కింద అంతా ఇట్లా చేయరు.
కోరింగ్ లేకపోతే కలవదండి అది, కోరింగ్ లేకపోతే కలవదు అది.
ఫ్లోరింగ్ చేయరు. ఆ! హ్మ్. అది ఫ్లోరింగ్ చేయరు.
కోరింగ్ ఉండాలి వాటికి, ఎప్పుడు నీట్గా ఉండాలి. నీకు ఇట్టా ఇప్పుడు మామూలుగా ఇడిచి పెడితే దోమలు కుట్టి అది కుట్టి ఏదో ఒకటే వచ్చి ఆగమైపోతాయి, జబ్బులు వచ్చేస్తాయి.
ఖరాబ్ అయితది. అంటే జబ్బులొస్తాయి.
ఏమో ఇప్పుడు దోమలు కుడితే ఎమ్మటే వచ్చేస్తాయి.
ఓకే. హుహు. మీకు గవర్నమెంట్ పరంగా ఏమైనా సబ్సిడీ ఇచ్చారా?
అసలు మాకు సబ్సిడీ లేదండి, మా ఓన్ మొత్తం ఓన్.
ఓన్ మొత్తం ఓనే. ఇప్పుడు కొత్తగా గేదెకి ఇన్సూరెన్స్ కూడా చేస్తున్నారు. అదేమన్నా మీరు చేయించారా మీ గేదెలకి?
అసలు ఏం చేయించలేదండి మేము, అవి ఏం చేయించలేదు.
చేయించలేదు. ఆహా! అంటే వాళ్ళు సబ్సిడీ ఇచ్చే వాటికైతే ఇన్సూరెన్స్ చేపిస్తారు.
వాళ్ళ గవర్నమెంట్ చేపిస్తారు.
గవర్నమెంట్ చేసిస్తారు. ఓకే. ఓకే. ఓకే.
మనం కూడా చేయించుకోవచ్చు, ఏమైనా తేడా వస్తుంది అనుకుంటే మాకైతే ఇంతవరకు ఏం ప్రాబ్లం జరగలే.
జరగలేదు. ఆహా!
అది
ఓకే. ఇప్పుడు కోళ్ళు ఎన్ని చాల్తీలు ఉన్నాయి మీ దగ్గర?
కోళ్ళు ఒక 50-60 శాలతీలు ఉంటాయి సార్. అవి మరి చాలా పెద్ద వస్తాయి మొత్తం.
50, 60 ఎన్ని ఏం కోళ్ళు అవి? పెద్ద వరుస అంటే పందెం కోళ్ళు లాంటివా? పందెం కోళ్ళు అంటారు.
పందెం కోళ్ళు, పందెం కోళ్ళు
ఓకే. ఓకే. అంటే అవి కూడా మీరు అమ్ముతూ ఉంటారు.
అవి కూడా అమ్ముతుంటాం.
అది కూడా అంటే మీరు అమ్మారు.
మొన్ననే ఒక 20 శాలతీలు అమ్మాము.
ఆహా!
ఇప్పుడు మళ్ళీ కొద్దిగా చిన్న వయసులో ఉన్నాయి అన్నమాట.
ఆహాహాహా! ఓకే. అయి ఎట్లా ఎట్లా అమ్ముతారు? కేజీ లెక్కనా? చాల్తీ లెక్కనా?
అవి కేజీ లెక్క కదండి, అవి మన పుంజుని బట్టి ఒక్కొక్కటి 5,000, 4,000, 3,000.
ఓకే. సంక్రాంతి టైంలో బాగా వెళ్తాయి కదా!
పందాల టైంలో బాగా వెళ్తాయి.
పందాలు బాగా బాగా తీసుకెళ్తారు.
అప్పుడు ఇక మనం పుంజు మంచిగా ఉందంటే వాడు 20-30 వేలు అయినా ఆగడు.
అదే. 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 ఓకే.
అది వాళ్ళకి తెలిసిద్ది కదా అది.
ఓకే. ఆహాహా!
అది
అలానే మరి ఈ గొర్రె పిల్లలు ఉన్నాయన్నారు. గొర్రెలు అంటే ఏమన్నా ఆహాహా!
అవి బయటికి పోయాయి ఇప్పుడే.
బయటివేనా? ఆహా!
అవి ఏంటంటే ఇటు చేస్తే మాకు చాలా ఉంది, అవి కూడా ఇంకా ఖాళీ స్థలం ఉంది.
ఆ! పొలం అంతా మీదే. ఆహా!
అదంతా తిరిగి వస్తాయి, మళ్ళీ సాయంత్రం వచ్చి అన్నీ ఎండే వండుకుంటాయి.
ఆహా! ఓకే. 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 ఓకే.
పందెం కోడి. ఇది కూడా ఉంది. ఇదేంటి ఈ కోడి?
ఇది ఏదో ఏదో సోయింగ్ కోసం అటు తీసుకొచ్చి పెట్టాను దాన్ని.
ఆహాహాహా! ఈ కోడి కూడా పెంచుతున్నారు.
అది 12 రకాలు వచ్చింది. అది కలర్ మారిపోయింది.
ఆహా! కలర్లు మారుతా ఉంటుందా?
ఒక్కొక్కసారి దాని అందం అసలు చూడలేము, అంత చక్కగా వచ్చింది అనమాట.
ఆహా!
ఎర్ర మొత్తం రెడ్ బులుగు రకరకాలకు వచ్చింది.
ఆహా! ఎన్ని ఉన్నాయి అలాంటివి?
రెండు ఉంటే ఒకటే కుక్క కొరికి చంపేసింది చిన్నప్పుడే.
ఆహా!
ఇప్పుడు ఈ ఒకటే తయారైంది. ఇక ఒక 5 6 ఉన్నాయి.
సీమ కోళ్ళు ఎన్ని ఉన్నాయి? సీమ కోళ్ళు కూడా ఉన్నాయి. ఓకే. ఆహా! ఓకే. ఇక్కడ మీ సెక్యూరిటీగా 2 కుక్కలు కూడా పెంచుతున్నారు. ఓకే. అంటే ట్రాక్టర్ కూడా మీ సొంతమే. అంటే వ్యవసాయం చేస్తూ
టాటర్ కూడా మొత్తం వ్యవసాయం చేస్తూ వీటిని చేస్తామండి.
వీటికి కావాల్సిన గడ్డి కూడా మీరు సొంతంగా పండించుకుంటారు.
సొంతం పండించుకోవటమే.
ఆహాహా! ఓకే. ఓకే. ఓకే.
అది అగా సూపర్నెంట్ మన మామూలు దుబ్బుజాడు కల్లా ఇది జొన్నదాడు కాకుండా దుబ్బుజాడు అయితే మనకి పాలు పెరుగుతాయి అన్నమాట.
ఆ! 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 బాగా ఆహా!
సూపర్నెంట్ అదైతే పాలు ఇక డైలీ కంటిని మంచిగా పెరుగుతాయి.
ఓకే. ఓకే.
అవి ఏరే మా జొన్నదాడు ఏరే చల్లితే అది రావు.
ఆహాహాహా! అదైతేనే బాగుంటుంది.
సూపర్ నెట్ జాడు అయితేనే బాగుంటుంది. ఇప్పుడు ఒకటి కొత్తగా వచ్చింది, ఏదో మన బెల్లపద ఏదో అంటారు దాన్ని, మన ఎరుపు ఉంటుంది అది.
హ్మ్. ఆహా! ఆ! ఆ! ఆహాహా! ఆ! ఆ!
అది వేస్తే ఇంకొద్ది మంచిగా ఉందని చూద్దాం అనుకుంటున్నాను దాన్ని, అందుకే ఆ కింద పక్క దున్నాను.
ఓకే. ఓకే. ఓకే.
సొంతం చేసుకుంటే పర్వాలేదండి.
సొంతం చేసుకోవాలి. ఏదైనా సొంతంగా చేసుకుంటేనే నాకు లాభాలు బాగుంటాయి.
ఒకడి మీద ఆధారపడితే ఇక అంతే, ఇక అసలు
వర్కర్లు పెట్టుకొని వాళ్ళని ఆధారపడి వాళ్ళని పెంచి చేస్తే మాత్రం ఇక కష్టం అంటారు.
మన వల్ల ఇక మనకు మిగలవు, ఏం మిగలవు.
మిగిల ఓకే.
వాడికి 30,000 ఇవ్వాలా, వాడికి మరి తిండి గ్యాసు మొత్తం బట్ట మొత్తం మనం మెయింటైన్ చేయాలి వాడికి.
అంతే. మొత్తం మీరే చూసుకోవాలి. ఓకే. ఓకే.
వాడు మళ్ళీ షెడ్లో నుంచి బయటికి వెళ్ళాడు ఇక. ఓన్లీ ఇళ్ళ కడుక్కోవటం, పాలు తీసుకోవటం, ఆడ తీసుకొచ్చి మేత ఆడైతే వాడు మేత వేస్తాడు.
ఓకే. ఓకే.
అది.
మీరైతే ఇప్పుడు 12 శాలతీలు మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ. 12 శాలతీలు పెట్టారు ఈ షెడ్లో. ఆహా! ఈ షెడ్ గురించి ఏమైనా చెప్పగలరా? అంటే ఎట్లా ఏ విధంగా వేసుకోవాలి అనేది?
షెడ్డు అంటే మరి అది ఇప్పుడు ఇది 100 అడుగులు అండి.
100 అడుగులు, మొత్తం 100 అడుగులు.
ఆ దరికల్లో ఉంది 100 అడుగులు.
ఆహా!
అయితే ఓపెన్గా ఉండాలని నేనే కొద్దిగా ఎడలు పెట్టి ఓపెన్గా ఉండాలా అని చేసుకుని, దూడ కనుక ఉంటాయి కదా, ఎట్నే ఒక
ఆహా! అంటే గేదెని కట్టేసినాక దాని ప్లేస్ దూడకు కూడా ప్లేస్ ఉండాలి.
దూడ కూడా పేకు అంత ఖాళీ ఉండాలన్నమాట. మరీ టైట్ అయినప్పుడు ఏమైంది, అవి టైట్కి కట్టేస్తే అటు మెస ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారు, కాళ్ళకు కట్టేస్తారు, దగ్గరికి మెసలేదు కాకుండా.
ఆహాహా! మెసలకుండా. ఆహా!
మరి బర్రె మరి ఇంటి దగ్గర ఉన్నప్పుడు కొద్దిగా అటు ఇటు తిరగాలి కదా, ఆడ కట్టేసినా తిరగాలి అది అని ఓపెన్గా ఉంచినాం అనమాట మొత్తం.
తిరగాలి తిరగాలి. అవునవునవును. ఓకే.
అది షెడ్ ఏముందండి, ఇప్పుడు పైన పట్టా వేసాము,
అంటే ఏమైనా లీకేజ్ గిన కాకుండా వర్షం పడ్డా.
లీకేజ్ కాకుండా పట్టా వేసాము. ఎండాకాలం వస్తే ఇది ఏంటంటే కూలింగ్ ఉంటుంది జాడు.
ఆహా! చల్లగా ఉంటుంది.
ఎండాకాలం ఇక్కడ కూరని వచ్చారంటే అసలు బయటికి పోరు, అంత కూలింగ్ ఉంటుంది ఇక్కడ.
అంతే అంతే, చల్లగా ఉంటుంది. అవును.
ఎందుకంటే గచ్చు కూడా కడుగుతాం కదా, అంత కూలింగ్ ఉంటుంది అనమాట.
గచ్చు రోజు కడుగుతారా?
రోజు పొద్దుట పూట కడుగుతాం, సాయంత్రం కడుగుతాం. అది బయటికి పోతే, బయటికి పోతే పొద్దున్నే కడుగుతాం.
2 సార్లు పోకపోతే. ఆహా! ఓకే. ఓకే. అంటే పొద్దున్న బయటికి పోయేది ఉంటే కడిగేస్తారు, వెళ్ళిపోతే మళ్ళీ వచ్చి ఇది చేస్తారు.
అంతే.
పాలు మాత్రం ఉదయం సాయంత్రం 2 సార్లు తీస్తారు, 10 లీటర్లు.
2 సార్లు తీస్తాం 10 లీటర్లు.
అంటే ఇప్పుడు మీకు 12 గేదెలు 12 పాలు ఇస్తున్నాయా?
అయితే 12 ఇప్పుడు ఇవ్వట్లేదండి, ఒక నిండు జూడి ఉన్నాయి, ఒక 4 ఉన్నాయి, కడమ ఇస్తాయి అనమాట.
చూడు. ఆహా! ఆహాహా! Okay. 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 Okay.
కూడా ఇక్కడే పడుకుంటారట. ఈయన ఇల్లు ఇక్కడి నుంచి 2 కిలోమీటర్లు దూరం ఉన్నా కానీ నైట్ ఆయన గారు ఒక్కళ్ళు ఇక్కడ చూసుకుంటా కాపాడుకుంటా నైట్ ఇక్కడే పడుకుంటారట ప్రతిరోజు. అలానే ఈ పాలు కూడా వీళ్ళకి రోజు ప్రజెంట్ అయితే 12 ఉన్నాయి, కానీ దాంట్లో ఒక 6 గేదెలు మాత్రమే ఇస్తున్నాయంట. కొన్ని సూడి ఉన్నాయి, కొన్ని ఏమో కొన్ని ఇంకా 4 నెలల్లో 3 నెలల్లో ఈయన ఉన్నాయన్నమాట. ఒక్కొక్క గేదె వచ్చి ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లు, అంటే టోటల్గా ఒక గేదె 10 లీటర్లు మాత్రం పాలు ఇస్తుందంట. ఈ పాలు ఈయన లూజ్గా అమ్మకుండా కేంద్రానికి అంటే డైరీ ఫార్మ్స్కి వాటికి 60 రూపాయలు లెక్క పోస్తున్నారట. అంటే మీరు కౌంట్ చేసుకోండి. ఈయన గారు వాళ్ళ వైఫ్ ఈయన ఇద్దరు కలిసి మాత్రం పని చేసుకుంటున్నారు. వేరే వర్కర్లు మాత్రం ఎవరు పెట్టుకోలేదు. ఆయన మాటలు ఏమంటారంటే, వర్కర్లు పెట్టుకుంటే వాళ్ళకి ఒక్కొక్కరికి 30,000 ఇచ్చి పెట్టుకొని వాళ్ళకి ఇవ్వడమే సరిపోతుంది, అయినా మేము మళ్ళీ వాళ్ళ పక్క నుండి పని చేసుకోవాలి. అలా కాకుండా మీరు సొంతంగా ఎవరైతే సొంతంగా వైఫ్ అండ్ హస్బెండ్ కానీ ఫ్యామిలీ చేసుకుంటారో వాళ్ళకి మంచి మంచి లాభాలు, మంచిగా ఆదాయం వస్తుంది అని ఆయన చెప్తున్నారు. ఓకే, చూశారు కదండి. ఇదేమో ఆయన గారు మన గేదెలకి కావాల్సిన గడ్డి కూడా ఇక్కడే పెంచుకుంటున్నారు. అంటే ఇది లీజ్ తీసుకొని ఆ గేదెలకు కావాల్సిన గడ్డి కూడా ఇక్కడే పెంచుకుంటున్నారు. ఈ గడ్డి మొత్తం హైబ్రిడ్ అని చెప్పారు ఆయన, జాడు హైబ్రిడ్ జాడు అన్నారు. అటు పక్కన చూసారా, అది వచ్చేసి మనం రెగ్యులర్గా నార్మల్ది అనమాట, మనం పెంచుకునే అంటే మామూలుగా నాటుది. ఆయన నాటు దానికంటే ఈ గడ్డి పెంచితేనే ఎక్కువ మనకి గడ్డి బాగా వస్తుంది, అలానే గేదెలు కూడా మంచిగా పాలిస్తున్నాయని చెప్తున్నారు. పక్కనే చూసారుగా చెరువు ఉంది. ఈ చెరువు వచ్చేసి రెండు పక్కల రెండు, ఆయనకి ఫామ్కి అటుపక్క ఉంది, ఇటుపక్క చెరువు ఉందండి. వాళ్ళ గేదెల్ని రోజు ఆయన ఫామ్లోనే మార్నింగ్ పాలు తీసిన తర్వాత సాయంత్రం 4 గంటల వరకు బయటనే ఇలా తిప్పుతూ సాయంత్రం వచ్చే ముందు అక్కడ ఆ చెరువులోనే మంచిగా వాష్ అంటే కడుక్కొని స్నానం చేయించుకొని తీసుకొస్తారట. చూడండి చెరువు కూడా ఎంత ఆయనకి అంత అనుకూలంగా ఉంది, అంత అందుబాటులో మంచిగా ఉంది. ఎందుకంటే ఆయన ఇంట్లో అక్కడ షెడ్లో కడుక్కోకుండా ఇలా చెరువులోనే ఆయన మంచిగా కడుక్కొని తీసుకొస్తారట గేదెల్ని, అందుకే అంత ఫ్రెష్గా ఉన్నాయి. అలానే ఇక్కడ మన రెగ్యులర్గా ఈ డైరీ ఫామ్ కొన్ని సంవత్సరం నుంచి ఆయన గారు ఈ కొణిజర్ల నివాసి, ఆయన రెగ్యులర్గా వస్తున్నారట. ఆయన మాటల్లో విందాం అసలు ఆయన ఇక్కడ పాలు తీసుకెళ్తున్నారు, ఎలా ఉన్నాయి ఏంటి, ఎంతకు పోస్తున్నారు, అది కూడా ఆయన మాటలు విందాం. చెప్పండి, మీ పేరు?
నాగేశ్వరరావు నా పేరు.
మీ పేరు నాగేశ్వర, కొంజర్లేనా?
కొణిజర్ల లోకలే.
ఎన్ని రోజులు తీసుకెళ్తున్నారు ఇక్కడ పాలు?
సంవత్సరం అయిందండి, 1 ఇయర్ అయింది.
సంవత్సరం అయిందా? ఎట్లా ఉంటే పాలు?
పాలు బాగుంటాయండి, చిక్కగా
పాలు బాగుంటాయి. అంటే మనం బయట పోసే వాళ్ళకంటే ఈ క్వాలిటీ బాగుంటుంది, చాలా చిక్కగా క్వాలిటీ కూడా మంచిగా ఉంటాయి అంటారు.
చిక్కగా ఉంటాయి. మంచిగా ఉంటాయి. తీసిన తీసిన పోతారు, మంచిగా ఉంటాయి.
తీసినట్టు పోస్తారు. ఓకే, ఎంత పోస్తారు లీటరు?
ఇక్కడ కేంద్రం కాడ అయితే 80 రూపాయలు అండి, ఇక్కడ 70 రూపాయలు పోస్తారు. మనం వచ్చి తీసుకుపోతున్నాం కాబట్టి ట్రావెలింగ్ కూడా ఉంటుంది కాబట్టి తక్కువ పోస్తారు, మంచిగా ఉంటాయి పాలు.
70 రూపాయలు ఆహాహా, ఓకే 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 ఓకే. మంచిగా ఉంటాయి పాలు. ఇదండి ఈరోజు మన ఊరు మన పంటల ప్రోగ్రాంలో ఈ కొణిజర్ల గ్రామంలో ఉన్న కృష్ణ గారి డైరీ ఫాము. మీరు కూడా ఇలాంటి డైరీ ఫార్మ్స్ ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా పెట్టాలన్నా కృష్ణ గారి నెంబర్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కాల్ చేసి మాట్లాడొచ్చు. కావాలంటే మీరు చూడాలంటే కూడా వచ్చి చూడొచ్చు. ఇది కొణిజర్ల ఊర్లోంచి చెరువు కట్ట మించి ఒక లోపలికి రావాలండి. ఇక్కడ శివాలయం ఉంది, శివాలయం పక్కనే అనమాట. తప్పకుండా మీరు ఎవరైనా కొత్తగా పెట్టే వాళ్ళు ఉంటే తప్పకుండా వచ్చి విజిట్ చేయొచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి VRM media. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye.